నమస్తే, welcome to Swapnika devotional TV. Tirumala లడ్డూకి వినియోగించేది జంతువుల కొవ్వ, ఆవు నెయ్యా? ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత భక్తుల్లో నెలకొన్న ప్రశ్న ఇది. ఎస్, గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వినియోగించారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అంత మాట అనటంతో ఒక్కసారిగా రాజకీయంగా కలకలం రేగింది. ఇన్నాళ్ళు స్వామి ప్రసాదం పేరిట తింటున్న లడ్డూలో ఇంత దారుణం జరిగిందా అని భక్తులు మండిపడుతున్నారు. అట్ the same time ఆయన చేసిన కామెంట్స్ కూడా రాజకీయంగానూ దుమారం రేపుతున్నాయి. గత ప్రభుత్వంపై ఇప్పటి వరకు చేసిన ఆరోపణలు ఒక ఎత్తైతే తిరుమల లడ్డు పేరిట చేసిన ఆరోపణలు మరో ఎత్తని చెప్పాలి. ఎందుకంటే తిరుమల శ్రీవారి పట్ల ఎంత భక్తి శ్రద్ధలు ప్రదర్శిస్తారో ఆయన లడ్డూ ప్రసాదం అన్నా భక్తులు అంతే పవిత్రంగా చూస్తారు. అలాంటి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు ఇప్పుడు ప్రతిపక్షం కూడా అంతే సీరియస్ గా తీసుకుందని చెప్పాలి. అందులో భాగంగా గతంలో టీటీడీకి చైర్మన్ గా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి సీఎం వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ఈ విషయంలో తన కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి సిద్ధమేనని చంద్రబాబుకు సవాల్ విసిరారు. దాన్ని ట్వీట్లో కూడా చేశారు. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశారని ఇతను విమర్శించారు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గమని, మనిషి పుట్టుక పుట్టిన వారెవరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు అని, ఇలాంటి ఆరోపణలు చెయ్యరు అని వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యానించారు. అంతేకాదు, భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకే తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబం ఒక దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అంటూ వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. అయితే మరోవైపు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు కూడా చంద్రబాబు కామెంట్స్ పై రియాక్ట్ అయ్యారు. తిరుమలను అపవిత్రం చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా టీడీపీ, వైసీపీలు నీచ రాజకీయాలు చేస్తున్నారని ఎక్స్ వేదికగా ఆరోపించారు. సీఎం హోదాలో లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనెలు వాడారంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు తిరుమల పవిత్రతకు, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయని, ఈ మొత్తం ఘటనలో అసలేం జరిగిందో తెలుసుకునేందుకు సిబిఐ విచారణ జరిపించాలని, ఆ మహాపాపానికి, ఘోర అపచారానికి కారకులెవరో తేల్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు డిమాండ్ చేశారు. తిరుమల లడ్డు తయారీలో ఉపయోగించే నెయ్యి విషయానికొస్తే సాధారణంగా టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు తిరుమలలోనే ఒక ల్యాబ్ను కూడా ఉంచుతారు. సో ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనె వాడటం అనేది భక్తులకి ఆందోళన కలిగించే విషయం అని చెప్పాలి. సో ఆవు నెయ్యి, జంతువుల కొవ్వ అనేది ఏది నిజం అనేది చూస్తే ప్రతిరోజు 300 నుంచి 500 లీటర్ల నెయ్యి వినియోగం అనేది తిరుమల లడ్డూల్లో ఉపయోగిస్తారు. నెయ్యిని కొనుగోలు చేసే మార్కెటింగ్ విభాగం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు అనేది తప్పకుండా వేస్తారు. ల్యాబ్లో నెయ్యి నాణ్యతపై పరీక్షలు కూడా జరుగుతాయి. 2021 మార్చి వరకు నందిని బ్రాండ్ అంటే కర్ణాటకలో ఉంటుంది, వాళ్ళు నెయ్యి సరఫరా చేసేవాళ్ళు. అయితే తక్కువ ధరకి సప్లై చేయలేమంటూ నందిని బ్రాండ్ వాళ్ళు తప్పుకోవడంతో ఇప్పుడు తమిళనాడు, ఢిల్లీకి చెందిన కంపెనీలు తిరుమలకు నెయ్యినైతే సరఫరా చేస్తున్నారు. 2021 మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యినే సరఫరా చేసేవాళ్ళు. 2021 మార్చిలో జరిగిన టెండర్స్లో L3గా ఈ నందిని బ్రాండ్ అనేది నిలిచింది. సో అయినా కూడా L1, L2 అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం 20% సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి నందిని బ్రాండ్ అనేది టెండర్స్లోనే పాల్గొనలేదు. ఎందుకంటే కేజీ నెయ్యికి కేవలం 424 రూపాయలు మాత్రమే ఇస్తాము అని టీటీడీకి సప్లై చేయాలి అని చెప్పడంతో వాళ్ళకు ఒప్పందం కుదరలేదు. అందుకని అప్పటి నుంచి మాకు ఇది గిట్టుబాటు కాదు అంటూ Karnataka milk federation Nandini brand అనేది టెండర్స్లోనే పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఈ ఫెడరేషన్ అయితే తేల్చి చెప్పేసింది. దీంతో తక్కువ ధరకు నాసిరకం నెయ్యి కొనుగోలు చేస్తోంది అంటూ టీడీపీ ఇప్పుడు ఆరోపణలు అయితే చేస్తుంది. తాజాగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు రకరకాల కామెంట్స్ కూడా అందుకే వినిపిస్తున్నాయి. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కనుక వెంటనే దానిపై విచారణ జరిపించి నిజానిజాలనేది తేల్చి తప్పు చేసిన వారికి శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు తిరుమల భక్తులు. సో ఈ వివాదం ఇలా ఉంటే శ్రీవారి లడ్డూ జారీలో టీటీడీ కొత్త విధానాన్ని తెరపైకి తెచ్చింది. పవిత్రమైన స్వామివారి ప్రసాదం భక్తులకు అందేలాగా కొన్ని చర్యలైతే తీసుకుంది. లడ్డూ ప్రసాదానికి ఆధార్ కార్డుని లింక్ చేసి దుర్వినియోగాన్ని అడ్డుకోబోతోంది. లడ్డూ పంపిణీలో మార్పులు చేపట్టింది. దర్శనం చేసుకునే భక్తులు సంతృప్తి చెందేలా లడ్డూలను విక్రయించాలని టీటీడీ నిర్ణయించింది. అదే సమయంలో దళారీల అక్రమాలకు చెక్ పెట్టేందుకు కూడా ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. లడ్డూల జారీలకు సంబంధించిన ఈ కొత్త విధానంలో మార్గదర్శకాలు అనేది ఒకసారి చూద్దాం. లడ్డూ విక్రయాలకు ఇకపై ఆధార్ తప్పనిసరి. ఇది దళారులను ఆట కట్టించేందుకు తప్పలేదంటుంది టీటీడీ. దర్శనం టోకన్ ఉన్న భక్తులకు ఎన్ని లడ్డూలైనా ఇస్తారు. టోకన్ లేని భక్తులు ఆధార్ చూపిస్తే 2 లడ్డూలు మాత్రమే ఇస్తారు. శ్రీవారి లడ్డూల కోసం ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. పెళ్లి విందులలో స్టేటస్ సింబల్ గా తిరుమల లడ్డూలు కూడా ఉండబోతున్నాయి. టీటీడీ సమాచార కేంద్రాల్లో సైతం లడ్డూల విక్రయం అనేది ఇప్పటి నుంచి కొనసాగుతుంది. తిరుమలలో ఇప్పటి వరకు నిత్యం 3,05,000కు సంబంధించిన లడ్డూలు అయితే అక్కడ అమ్ముడవుతున్నాయి. అక్రమాలకు పాల్పడుతున్న టీటీడీ అవుట్ సోర్సింగ్ సిబ్బంది మీద కూడా చర్యలు తీసుకునే విధంగానే మార్గదర్శకాలు తీసుకొచ్చామని చెప్తున్నారు. సో ఇది ఓవరాల్ గా తిరుమల లడ్డు చుట్టూ నడుస్తున్న కథ. సో ఏదేమైనా ప్రపంచంలోనే ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో ఇలా జంతువుల నూనె వాడుతున్నారని తెలియడంతో తిరుమల భక్తులే కాకుండా హిందువులు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చంద్రబాబు చెప్పిన విధంగా నిజంగానే లడ్డూల్లో మాత్రం జంతువుల నూనె వాడుతుంటే ఆ పాపం అనేది వాళ్ళకి జన్మ జన్మలా వెంటాడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ తిరుమల వెంకన్ననే వాళ్ళకి శిక్ష వేస్తాడు. ఒకవేళ అది నిజమైతే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత తిరుమల లడ్డులో నిజంగానే ఆవు నెయ్యి కాకుండా జంతువుల నూనె వాడుతున్నారు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది కూడా డెఫినెట్లీ కామెంట్ చేయండి. అందరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.